మర్రిపాడు మండలంలోని ఒకటి నుంచి పది బూతులకు సంబంధించి జిల్లా అధికార యంత్రాంగం సరైన బందోబస్తు ఏర్పాటు చేయలేదన్నారు. నాటుబాంబుల సంస్కృతి కలిగిన మర్రిపాడు మండలంలో కేవలం ఒక ఎన్సీసీ క్యాడెట్ మహిళా కానిస్టేబుల్ను మాత్రమే భద్రతా పరంగా విధులకు కేటాయించాలని, ఈ విషయాన్ని గుంటూరు రేంజ్ ఐజీ దృష్టి కూడా తీసుకువెళ్లామన్నారు. మర్రిపాడు మండలంలోని అన్ని బూతులకు సంబంధించి తమ ఏజెంట్లను అప్రమత్తం చేసి సుమారు రెండు నుంచి మూడు వేల ఓట్లు దొంగ ఓట్లు పడకుండా చూల చూడగలిగామన్నారు. చివరకు మేకపాటి రాజమోహన్ రెడ్డి సతీమణి కూడా ఒక పోలింగ్ బూతులో నిబంధనలకు విరుద్ధంగా తిష్టవేసి ఓటర్లను ప్రభావితం చేసిందన్నారు.
ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశ మందిరం నూతనంగా నిర్మించబడి ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మేయర్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే నెల్లూరు జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారికి, ఆత్మకూరు నియోజకవర్గ ఎన్నికల్ని సజావుగా నిర్వహించడానికి
హుసేన్ భాయ్.
రేపటి విజయలక్ష్మిని అందుకోవడానికి నాతోటి కలిసి నన్ను ముందుకు నడిపించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ కొమ్మి లక్ష్మీనాయుడు గారు, శ్రీ కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, శ్రీ బ్రహ్మారెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు ఆనం రంగమయూర్ రెడ్డి గారు, ఆనం శుభకర్ రెడ్డి గారు, కొండ్రెడ్డి ఆనం కైవల్యారెడ్డి గారు,
కరెక్ట్గా తగులుతుంది. మాత్రం విరిగిపోతాయి. చాలు చాలు.
అలాగే అనేక మంది ఇక్కడ ఈ సమావేశ మందిరంలో పాల్గొంటున్నటువంటి ఆప్తులకు, ఆత్మీయ అభిమానులకు అందరికీ కూడా మందిరానికి పెట్టుకోవడం ఇది మా అందరికీ కూడా, మరి ముఖ్యంగా నా కుటుంబ సభ్యులందరికీ కూడా సంతృప్తినిస్తుంది. మొట్టమొదటి ఎన్నిక ఇది. ఆయన లేకుండా నేను ఎన్నికలు చేయడం. ఇప్పటి వరకు ఈ నాలుగు దశాబ్దాల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొదలుపెట్టాను ప్రత్యక్ష రాజకీయాలు. ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో మొదటి ఎన్నిక మా అన్నగారైనటువంటి వివేకానంద రెడ్డి గారు లేకుండా నేను ఎన్నిక చేయడం. ఆయనే బహుశా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ నాకు అన్నలుగా పంపించాడు. నాకు ఈ ఎన్నికను సజావుగా నిర్వహించడానికి అందరూ కలిసి వివేకానంద రూపంలో నాకు తోడుగా నిలిచారని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పాత్రికేయ సమావేశాన్ని ఇక్కడ మొదటి ఈ సమావేశ మందిరంలో, ఆనంద వివేక సమావేశ మందిరంలో మొదటి పాత్రికేయ మిత్రుల సమావేశాన్ని కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం.